చదువుకున్న ముస్లింలు కూడా, ఆడపడుచులు కానీ మహిళలు కానీ ఒక మంచి జీవన విధానం మీకు కావాలి. మన స్లమ్స్ని అభివృద్ధి చేస్తాం, మనం ఉన్న స్థలాలను, ఎందుకంటే మన స్థలం పెరగదు, ఉన్న స్థలంలోనే కొంచెం విశాలంగా ఉండేలా పరిస్థితులు కావాలి. మీకు మంచి మోడర్న్ స్కూల్స్ కానీ, ఆడపడుచులు కానీ చదువుకోవడానికి మీ చక్కటి ఎడ్యుకేషన్ సిస్టమ్స్ కానీ, మీకు కావాల్సిన ఒక జాబ్ ఫెసిలిటీస్ కానీ రావాలని చక్కటి చదువులు కావాలి. చదువులు కావాలని మీరు ఒకసారి ముస్లిం ఆడపడుచులు సమాజం, ముస్లిం తల్లిదండ్రులు ఆడబిడ్డల్ని బయటికి పంపించుకోవడానికి ఇష్టపడకపోతే మరి చదివే వారి దగ్గరికి రావాలి. చదివే వారి దగ్గరికి రావాలంటే ముందుగా వారున్న పరిస్థితుల్ని, పరిసరాల్ని బాగా నివాసయోగ్యంగా ఉండాలి. ఎంతసేపు మీరు కూర్చోబెట్టి మీరు శానిటరీ కండిషన్స్ లేని పరిస్థితుల్లో కాకుండా మీకు నివాసయోగ్యమైన పరిస్థితులు మనం ఉంటున్న ప్రాంతాలని ఎస్టాబ్లిష్ చేయాలి. అలాగే మీకు మేము ముస్లింలు మేము ఒక ఇల్లు ఇవ్వం అని ఎవరన్నా మాట్లాడితే అసలు మీరు ఎదుటి వాళ్ళకి, నాకు చిన్నప్పుడు మాకు అద్దెకిచ్చినట్టుగా మీరు అద్దెకిచ్చే పరిస్థితుల్లో మేము Janasena Party మీకు తీసుకొస్తే మీరు అద్దెల కోసం మళ్ళీ చుట్టుపక్కల తిరగక్కర్లేదు, మేము మీకు అండగా ఉంటాం. ఎందుకంటే నాకు చిన్నప్పుడు నేను పెరిగిందల్లా ముస్లిమ్స్ తోటి, అలాగే నాకున్న స్నేహితులు కానీ మాకున్న హితులు కానీ అందరూ నాకు చాలామంది ముస్లిం ఫ్యామిలీస్ నుంచి ఉన్నారు. చాలా వరకు నా సెక్యూరిటీ చేసేవాళ్ళు నా ముస్లిమ్స్. నన్ను కాపాడింది, నన్ను ఆస్తమా నుంచి కాపాడింది కరీముల్లా గారని నాకు మనకి నెల్లూరులో డాక్టర్. సో ఇవన్నీ మాకు ప్రత్యేకించి మేము తెచ్చిపెట్టుకుంది కాదు, ఇది మీరు మాలో భాగం. మిమ్మల్ని దీనికి ఓట్లు వేయడం కోసమో నాకు చాలా అసహ్యంగా ఉంది ఇలా మాట్లాడాలంటే. మీ బాధ చెప్పుకోవడానికి వచ్చారు. నేను ఒక పొలిటికల్ పార్టీగా మీకు అండగా ఉంటాం. ఎందుకంటే నేను వ్యక్తిగా ఉన్నప్పుడు నేను అంత అండ చేయలేను, అంత అండగా నిలబడలేకపోవచ్చేమో, కానీ ఒక పొలిటికల్ పార్టీగా మీకున్న సమస్యల్ని ఏదైనా సరే నేను మిమ్మల్ని మభ్యపెట్టి అయితే నేను మిమ్మల్ని ఎప్పుడు చెప్పను. నేను ఏమి చేసినా మీ అందరి ముందు పెడతాను. మీకు ఇష్టం ఉన్నప్పుడు మిగతా నాయకులు మిమ్మల్ని మాటలతో మోసం చేస్తారు. Chandrababu నాయుడు గారు చూస్తే సడన్గా ఆయన టోపీ పెట్టేసి ముస్లిం క్యాపిటల్ సడన్గా ఇట్లా ఇట్లా మాట మన కూర్చోబెట్టి బ్రదర్స్ అని అంటారు. అలా కాకుండా నిజంగా ఇస్లాం మీద గౌరవం ఉన్నవాడిని, అల్లా మీద గౌరవం ఉన్నవాడిని, నేను రోజు కూర్చోబెట్టి చెప్పట్లా. దేవుడు నమ్మకుంటే రోజు బొట్లు పెట్టుకుంటామా? మానవత్వాన్ని ప్రేమించిన వాడిని, అల్లా చెప్పింది మానవత్వాన్ని, ఆ మానవత్వం కోసం మేము ఉండేవాళ్ళం. మీకు అండగా ఉంటాం. మీకు మిగతా పొలిటికల్ పార్టీస్ లాగా నేను కోరుకుంటుంది కూడా ఒకటే, మీరు ఎవరు కూడా ఒక పొలిటికల్ పార్టీగా చూడకండి. మీరు ఇప్పుడు జనసేనను కూడా బ్లైండ్గా ట్రస్ట్ చేయమని చెప్పట్లేదు, నన్ను కూడా గుడ్డిగా నమ్మమని చెప్పట్లా. మీరు అందరి విధానాలు చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, నారా చంద్రబాబు నాయుడు గారు చూడండి, lokesh గారు చూడండి, పవన్ కళ్యాణ్ది చూడండి. మాలో ఎవరికి మీకు కనెక్ట్ అవుతున్నారు, మనస్ఫూర్తిగా నిలబడండి. అల్లా దిశానిర్దేశం తీసుకోండి, అల్లాని ప్రార్థించండి. అల్లా మీకు సంకేతాలు పంపితే జనసేనకు అండగా నిలబడండి. నేను అంతేకాని మిమ్మల్ని ఎప్పుడు కూడా నేను అండగా నిలబడేవాడిని. మీరు ఉన్నా లేక మీరు జనసేన పార్టీకి నిలబడినా నిలబడకపోయినా నేను మీకు అండగా ఉండేవాడిని. నాకు ప్రజలు ఓట్లేస్తారు కాదు, నేను ప్రత్యేకించి పుట్టలేదు, మీలో ఒకడిని, మనందరిలో ఒకడిని. కాకపోతే నేను ఎక్కువ బాధ్యత తీసుకున్నాను. ఈ బాధ్యతలో ఇబ్బందులు కష్టాలు ఉన్నా కానీ ఎందుకు నిలబడతానంటే నాకు ఈ దేశం విచ్ఛిన్నమైపోవడం నాకు చాలా బాధ కలిగించింది. ఈరోజు నేను పాలిటిక్స్ వచ్చి నేను కూర్చోబెట్టి చెప్పట్లేదు. జానీ అనే సినిమా కూడా నేను ఎందుకు చెప్పానంటే, నారాజు కాక మన అన్నయ్య అని ఎందుకు చెప్పానంటే నిజంగా కలిచివేసింది, చాలా బాధ కలిగించింది.